తిరుమల వెంకటేశ్వరుని పేరు చెప్పగానే laddu ప్రసాదం గుర్తుకు వస్తుంది. తిరుపతి వెళ్లామంటే laddu ప్రసాదం లేకుండా తిరిగి వచ్చే ప్రసక్తే ఉండదు. తిరుమల కొండలో తయారయ్యే laddu ప్రసాదానికి ఒక విశిష్టత ఉంది. చక్కెర పొంగలి ఎన్ని ఉన్నా శ్రీవారి laddu ప్రసాదానికి తిరుగులేదు. తిరుపతి లడ్డు తిననిదే తమ తిరుమల పర్యటన పూర్తి కాదని భావిస్తారు అందరూ. బ్లాక్లో కూడా ఈ laddu కొనడానికి వెనుకాడరు అంటే ఇందులో ఉన్న ప్రాముఖ్యత ఏంటో అర్థమవుతూనే ఉంది. లడ్డూలో మార్పులు వచ్చాయి కానీ నాణ్యతలో మాత్రం మార్పు రాలేదు. తిరుపతి లడ్డు ఇప్పుడు అన్ని చోట్ల అందుబాటులో లభిస్తుంది. ఏడుకొండల వాడి కోసం ఎలాగైతే క్యూలో నిలబడతామో ఈ laddu ప్రసాదం కోసం కూడా అలాగే నిలబడతారు. ఈ laddu కోసం Thirumala Tirupati devasthanam ఎన్నో ఏర్పాట్లు చేసింది. 803 లడ్డూలతో తిరుపతి లడ్డు అమ్మకం మొదలైంది. అంతకుముందు స్వీట్ బూందీ పంపిణీ చేసేవారు. 1840లో laddu అందుబాటులోకి వచ్చింది. తయారైన లడ్డూలు ఆలయంలోనే ప్రసాదకులను పర్యవేక్షించి శ్రీవారి వకుళ మాతకు నైవేద్యంగా సమర్పించి శ్రీవారికి ఉదయం 5 గంటలకి నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీవారికి నిత్యం ఎన్నో రకాల నైవేద్యాలను సమర్పిస్తున్నా అందరికీ అందుబాటులో ఉండేది laddu మాత్రమే. శ్రీవారి లడ్డూకు పేటెంట్ రైట్స్ సాధించేందుకు చైనాలోని జియోగ్రాఫికల్ ఇండికేటర్ రిజిస్ట్రేషన్ భాగంలో దరఖాస్తు చేసింది ttd. మాజీ ఈవో రామచారి laddu పేటెంట్ హక్కుల సాధన కోసం విశేషంగా కృషి చేశారు. laddu రుచి, నిల్వ, నాణ్యత, సామర్థ్యం కోసం జియోగ్రాఫర్ ఇండికేటర్ రిజిస్ట్రీ వెంకన్న లడ్డూని తమ జాబితాలో చేర్చింది. తిరుపతి లడ్డూకు మోతువ సంపద హక్కులను 2008 సెప్టెంబర్ 18న ప్రకటించింది. లైన్లో నిలబడి laddu తీసుకుని, అలాగే క్యూలో నిలబడకుండా ఆన్లైన్ laddu తీసుకునే స్పెషాలిటీని ttd కల్పించింది. ఈ laddu పుట్టి 76 సంవత్సరాలైంది. తిరుపతి లడ్డు పంచుకోవడంతో పాటు పుచ్చుకోవడంలో ఒక దర్జానే ఉంది. వెంకన్న ఆలయంలో పల్లవుల కాలం నుండి laddu అందుబాటులో ఉంది. తిరుపతిలో 3 రకాల లడ్డూలు లభిస్తాయి. ఆస్థాన laddu, కళ్యాణోత్సవ laddu, ప్రోప్తం laddu. ఆస్థాన లడ్డూను కొన్ని ప్రత్యేక ఉత్సవాలప్పుడు మాత్రమే తయారు చేసి గౌరవనీయులకు మాత్రమే ఇస్తారు. దీని బరువు 750 గ్రాములు ఉంటుంది. దీన్ని మామూలుగా తయారు చేసి దానికంటే ఎక్కువ నెయ్యితో ముంతమామిడి పప్పుతో చేస్తారు. ఇక కళ్యాణోత్సవ laddu అర్జిత సేవల్లో పాల్గొనే భక్తులకు మాత్రమే ఇస్తారు. ఇది మామూలు laddu కన్నా చిన్నగా ఉంటుంది. ఇకపోతే ప్రోప్తం laddu భక్తులకు లభిస్తుంది. ఇది 75 గ్రాములు ఉంటుంది. ఇది చిన్న laddu. ఈ తిరుపతి లడ్డూకు ఉన్న ప్రాముఖ్యత మరి దేనికి ఉండదు. ఒక్కసారి తిన్నారంటే మైమరిచిపోవాల్సిందే.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.